బాస్ హౌస్లో ఈరోజు ఒక వింత సంఘటన జరిగింది. అయితే ఫ్యామిలీ వీక్లో కనుక మనం చూసుకున్నట్టయితే పర్ఫార్మెన్స్కి పెద్ద ఆస్కారం ఏమి ఉండదు. అంటే ఎవరి ఫ్యామిలీస్ కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళకి సంబంధించిన ఇన్పుట్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళ ఎలా ఆడాలనేది. గేమ్ పరంగా అయితే ఏమీ ఉండదు. ఆ, ఇంకా రోజుకి ముగ్గురు ఇస్తూ ఉంటారు, వాళ్ళకి సంబంధించి మెమరీస్ షేర్ చేసుకుంటారు. అయితే ఈ ఫోటో చూసినట్టయితే మన ఓజీ క్లాన్ వాళ్ళందరూ కూడా ఒకే ఫ్రేమ్లోకి వచ్చేసారనమాట. అంటే నిన్న యష్మి వాళ్ళ ఫాదర్ వెళ్ళిన తర్వాత, ఆ, అంతకు మునుపు కనుక చూసినట్టయితే నబీల్ వాళ్ళ మదర్, ఈ ఇద్దరు కూడా వచ్చేసారు కదా. అంటే ఇద్దరు ఓజీ క్లాన్స్ నుంచి వచ్చారు, ఒక రోహిణి వాళ్ళ మదర్ వచ్చారు. రోహిణి వాళ్ళ మదర్ పక్కన పెట్టేస్తే ఇక వీళ్ళ ఆరుగురు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. ఇవాళ వీళ్ళ మదర్ వాళ్ళ మదర్ అని మాట్లాడుకుంటూ ఉంటే ఆ, అప్పుడు యష్మి అంటుంది, మా ఫాదర్ వచ్చేసారు, ఇంకా నేను కొంచెం రిలాక్స్ అవుతాను, లేకపోతే నాకు టెన్షన్ అంటే, ఈలోపు నిఖిల్ పృథ్వీ ఇద్దరు కూడా ఆ, అనుకుంటూ ఉంటారు, మా పేరెంట్స్ వస్తారంటే విష్ణు ఏమో మా డాడీ వస్తారేమో అంటే శ్రీపాది వాళ్ళు వస్తాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ లోపు ఏమైందంటే ఆ, మన ప్రేరణ అంటుంది, రే ఈ, ఈ వారం మన ఇద్దరం నామినేషన్స్లో లేము లక్కీ అని అంటే, ఈ లోపు నిఖిల్ అంటాడు, మన యష్మి అండ్ ప్రేరణ, యష్మి అండ్ పృథ్వీ ఉన్నాడు కదా, మరి వాళ్ళకి ఏంటి అంటే ఈ వారం మా పర్ఫార్మెన్స్ కూడా ఛాన్స్ లేదు, ఫ్యామిలీ వీక్ కదా, మరి ఓట్స్ ఎలాగా అంటే, అప్పుడు ప్రేరణ ఫన్నీగా అంటది అనమాట, నా ఓట్స్ అన్ని యష్మికే రా, నా ఓట్స్ అన్ని యష్మికే అని జస్ట్ ఫన్నీగా అలా అంటది అనమాట. వెంటనే నిఖిల్ కూడా నా ఓట్స్ అన్ని పృథ్వీకి రా, నా ఓట్స్ అన్ని పృథ్వీకి అలా అనుకుంటూ ఉంటారు అనమాట. అయితే ఈ ఈ ఇద్దరివి కూడా వెనకాల నుంచి నబిల్ వింటూ ఉంటాడు అనమాట. ఆ అవతల వైపు ఏమో గౌతమ్, అవినాష్ వాళ్ళు ఉంటారు, తేజ. అలా అనేసిన తర్వాత Prerana the warden of the Bigg Boss house వెళ్ళి వాళ్ళని అడుగుతూ ఉంటది అనమాట, ఏం వండాలి, వాళ్ళ బెండకాయలు చేసేయాలి, పాడైపోతాయి, ఆ బెండకాయలకి టైం పడుతుంది, మళ్ళీ ఫ్యామిలీ వీక్ నడుస్తుంది కదా, అందరూ వస్తూ ఉంటారని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.